నిన్న భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ సంబంధించి ట్రయల్ రన్, మన విమానం అక్కడ రామ్మోహన్ నాయుడు గారితో ఢిల్లీ నుంచి ఫ్లై అయ్యి భోగాపురం విమానాశ్రయంలో దిగటం, సక్సెస్ఫుల్గా ల్యాండ్ అవటం, విజయవంతం కావటం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు, శుభాకాంక్షలు అండి. అయితే క్రెడిట్ ఎవరిది, క్రెడిట్ ఎవరిది అనేది నీదా నాదా సై అన్నది బాగుంది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల మనం చూస్తున్నాం, మన గూగుల్ డేటా సెంటర్ పెట్టుబడులు వస్తే ఏ రకంగా వైసీపీ నేతలు అమర్నాథ్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ, అబ్బాయి అదేంటి ఆ చిన్న గోడౌన్, వాచ్మెన్ ఉద్యోగాలు వస్తాయి, పొల్యూషన్ అయిపోద్ది, రాష్ట్రం అంతా వేడెక్కిపోద్ది, ఉత్తరాంధ్ర ఎడారి అయిపోద్ది అని చెప్పంటే, పాత సినిమాల్లో అంతా అయిపోయి లాస్ట్ your under arrest అన్నట్టు లాస్ట్ పోలీసులు వస్తారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ లో వచ్చి తూచ్ తూచ్ ఇదంతా కాదు, ఇదంతా నా క్రెడిటే, నా క్రెడిట్, నా గివ్ మీ the credit, నేనే చేశాను, నా క్రెడిట్ ఇవ్వండి అన్నారు. మా వాళ్ళు చెప్పిన అంటే వాళ్ళ వాళ్ళు చెప్పిన దానికి అన్నిటికీ ఈయన రివర్స్ రివర్స్ టెండరింగ్ కాబట్టి రివర్స్ చేసి క్రెడిట్ నాకిమ్మన్నారు. ఓకే ఫైన్, సంతోషం. అక్కడితో వివాదం క్లోజ్ చేశారు. క్రెడిట్ ఇవ్వాలి ప్రజలు నిర్ణయించుకుంటారు, వివాదం క్లోజ్ చేశారు. ఇప్పుడు మరో వివాదం, భోగాపురం విమానాశ్రయానికి మొత్తం నాదే క్రెడిట్. వాళ్ళ పేపర్లో చూస్తే ఈరోజు హెడ్డింగ్ పెట్టినారు, జగన్ విజన్, విజనరీ జగన్ కాబట్టి ఇలా వచ్చింది అని చెప్పి. జనరల్ గా పదాలు చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగిస్తారు. అలాంటిది వీళ్ళు ఈరోజు మా విజనరీ నేత జగన్ అని చెప్పుకుంటున్నారు. అయితే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అభినందనలు తెలియజేస్తూ సంతోషదాయకం అన్నారు. దానికి ఆనందం. అట్లీస్ట్ ఇప్పటికన్నా సరే ఏ విషం చెమ్మకుండా విమానాశ్రయం వద్దు, మేము వచ్చాక రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాకు ఎనభై ఎనిమిది సీట్లు దాటితే వచ్చాక ఆ పారిశ్రామికవేత్తలను జైల్లో పెడతాను, జిఎంఆర్ గారిని జైల్లో పెడతాను, వాళ్ళందరినీ ఇచ్చేస్తాను అనలేదు. అట్లీస్ట్ వీళ్ళైతే సంతోషం అభినందిస్తా అన్నారు, అది ఓకే. అయితే ఏం జరిగిందని పూర్వాపరాలు చూసుకుంటే రాజుగారు, రెండు వేల పదిహేనులో అండి భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం కట్టాలని చెప్పి గతంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సంబంధించి అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు మంత్రిగా. సో ఆయన మంత్రిత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని భోగాపురంలో అంతర్జాతీయ అంతర్జాతీయ విమానాశ్రయం పెట్టాలని చెప్పి ముందుకెళ్లారు. రెండు వేల ఏడు వందల ఎకరాలు సేకరించాలని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే ఆ రోజు అప్రూవల్స్ సంబంధించి రాజుగారు రెండు వేల పదహారు జనవరిలోనే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రెండు అప్రూవల్స్ రావాలి. ఒకటి సైట్ క్లియరెన్స్ అప్రూవల్, రెండు ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్. కేంద్ర ప్రభుత్వం జనవరి రెండు వేల పదహారులోనే సైట్ క్లియరెన్స్ అప్రూవల్ ఇచ్చేసింది. అలాగే ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో ఇచ్చేసింది.
కేంద్ర ప్రభుత్వం సంబంధించి రెండు క్లియరెన్స్, ముఖ్యమైన క్లియరెన్స్లు వచ్చేసినాయి. అయితే ఈ ఈ విమానాశ్రయం పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు కొత్త ఫలం వచ్చింది, పీపీపీ అంటే ప్రైవేట్ అమ్మేయటం, ప్రైవేట్ అమ్మేయటం అని. మరి ఇది ఎయిర్పోర్ట్ కట్టింది పీపీపీ మోడల్లో జగన్మోహన్ రెడ్డి గారు, మరి దీన్ని నేను ప్రైవేట్కి అమ్మేశారా? మరి మీరు ఎందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు? మీ దృష్టిలో పీపీపీ అంటే ప్రైవేట్కి అమ్మేయటం కదా, మీరు ఎందుకు శుభాకాంక్షలు చెప్పి ఇది డబుల్ స్టాండర్డ్ కాదా? సరే, అది అది పక్కన ఉంచండి. అయితే ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చి చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు ఏంటో మాకు ఒకసారి గుర్తు చేసుకోవాలి రాజు గారు. ఆ రోజు ఏమన్నారు తెలుసా? అసలు మనకి విశాఖలో ఎయిర్పోర్ట్ మూడు వందల యాభై ఎకరాల్లో ఎయిర్పోర్ట్ ఉండగా మరో ఎయిర్పోర్ట్ అవసరం ఏంటి? ఆయనకి బేసికల్ గా అక్కడ మూడు వందల యాభై ఎకరాల్లో ఉన్న నేవల్ ఎయిర్పోర్ట్, నేవీకి సంబంధించిన ఎయిర్పోర్ట్ అని అది కూడా ఆయన కొంత కొంతసేపు మర్చిపోయారు.
ఒక్క నిమిషం, నేను బయట చెప్తాను.
ఆ ఎయిర్పోర్ట్ టెంపరీ అని అని చెప్పి అందరికి తెలుసు, ఆయన ఆ విషయం మర్చిపోయారు. ఆ రోజు ఆయనకు ఉటంకించింది ఉటంకించింది ఏంటి తెలుసా?
రవికిరణ్ గారు ఎలాగో అన్నారు, సరే ఎలాగో అన్నారు కాబట్టి ఎస్ ఎస్ ఎలాగో అన్నారు కాబట్టి గుర్తు చేసుకోవడం ఎందుకు, ఒకసారి విందాం ఆ బయట కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు. పీసార్ ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా నిలబడదాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసైనా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు పోకుండా చేస్తాం. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పొరపాటున తనకున్న అధికార దుర్వి అధికార బలంతో, అధికార మదంతో దుర్వినియోగం చేస్తూ ఏదైనా పొరపాటున మన భూములు లాక్కునే కార్యక్రమం మాత్రం పొరపాటున చంద్రబాబు నాయుడు గారు చేస్తే మాత్రం రానున్న రోజును మన రోజులని మాత్రం చంద్రబాబు నాయుడు గారు కూడా మర్చిపోకూడదు. మనం అందరం కూడా అదే గుర్తుపెట్టుకుందాం. రానున్నవి మన రోజులు. మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది. వచ్చేది మన ప్రభుత్వం. మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తామని చెప్పి వెనక్కిస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇస్తూ చెప్తా ఉన్నా. ఈ పోరాటం ఆగదు, అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు కూడా మీకు అన్ని రకాలుగా మద్దతు ఇస్తూ వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా మద్దతు ఇస్తాం. అవసరమైతే ధర్నాకు మళ్ళీ మళ్ళీ రావాల్సి వచ్చినా కూడా నేనైనా రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. గట్టిగా అందరం కలిసి గట్టిగా పోరాడదాం.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. ఆడ ఉన్నది మూడు వందల యాభై ఎకరాలు. సరే, ఆ మూడు వందల యాభై ఎకరాలకు ఇంకా అక్కడే ఇంకా చాలా భూమి ఉంది. ఆ భూమి సరిపోతుందా సరిపోదా అన్నది ఫస్ట్ అధ్యయనం చేయండి. సరిపోదు, కనీసం అక్కడ వెయ్యి ఎకరాలు కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా వేరే చోటికి పోవాలి అన్న ఆలోచన ఏదన్నా ఉన్నప్పుడు అసలు ఫస్ట్ ఎన్ని ఎకరాలు ఉంది అక్కడ? పన్నెండు వందల ఎనభై మూడు ఎకరాల్లో చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్.
యా, ఇప్పుడు మాట్లాడండి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. ఇందాక గుర్తు చేసుకుందాం అన్నారు, ఒకసారి చూపిద్దామని నేను నేను ప్లే చేశాను, ఒకసారి చెప్పండి.
అవునవును, ఆయన చెప్పిన తదుపరి మాట, చిన్న ఎయిర్పోర్ట్ కి పన్నెండు వందల ఎకరాలు ఉంది, అది సరిపోలేదా? కొచ్చిన్ ఎయిర్పోర్ట్ కి ఎనిమిది వందల ఎకరా ఎనిమిది వందల ఎకరాలు ఉంది, అది సరిపోలేదా? మీరు ఇప్పుడు రెండు వేల పైసలకి ఎకరాలు ఎందుకు మీకు అవసరం? ఇంకో మాట ఆయన ఏమన్నారు, అసలు భోగాపురం ఎక్కడుంది, విశాఖపట్నానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది, అంత దూరంలో పెట్టుకోవాల్సిన అవసరం మనకేంటి? ఇంకో మాట అన్నారు, అక్కడేమో అవంతి శ్రీనివాస భూములు ఉన్నాయి, ఆయన ఆయన మీరు లాలూచి పడ్డారు, లాలూచి పడ్డారు కాబట్టి ఆయనకి సహకరించడానికి, ఆయన భూములు రేట్లు పెంచడానికి మీరు ఎక్కడ తీసుకెళ్లి పెట్టారు అని అన్ని ఆ అవంతి శ్రీనివాస గారికి ఈయన పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో చేర్చుకుని ఆయన మంత్రి పదవి కూడా ఇచ్చారు. అది మళ్ళీ కొసమెరుపు. సో ఇలాగా అనేక మాటలు ఆ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా మీరు వాడుకోవచ్చు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో కల్పన ఆవిడ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆవిడ నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఉండగా ఇంకో ఎయిర్పోర్ట్ దేనికి మళ్ళీ టెండర్ పిలిచి జిఎంఆర్ కట్టబడితే అసలు జిఎంఆర్ కి ఎందుకు ఇస్తున్నారు మీరు? జిఎంఆర్ తో లాలూచీ పడ్డారు, ఎందుకంటే airport authority of India already tender వేసింది, దాన్ని మీరు క్యాన్సిల్ చేశారు, దీన్ని మీరు తప్పు పడతాం, మేము వస్తే ఆ టెండర్ జిఎంఆర్ క్యాన్సిల్ చేస్తాం అని చెప్పిన బ్యాచ్ అండి. అంటే ఇందాక మన వీడియోలో కూడా మనం చూసాం, మూడేళ్లలో మన ప్రభుత్వం రాబోతుందని. అంటే ఆయన అంటే ఏంటి, రెండు వేల పదహారులో మాట్లాడేది ఈ మాట. రెండు వేల పదహారులో మాట్లాడిన మాట ఏంటి, కోర్టుల్లో కేసులు వేద్దాం, పోరాడదాము, సుబ్బమ్మ గారు చెప్తున్నారు, ఎర్ర బస్సు రాని చోట ఏడు బస్సు దేనికి అని అంటున్నారు సుబ్బమ్మ గారు. ఆవిడ మాట ప్రకారం మన రంగంలో, మన ప్రభుత్వ రంగంలో భూములు వెనక్కి ఇచ్చేస్తా అన్నారు.
Okay sir.
రెండు విషయాలు ఈ రోజు ఇంత డిలే అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కనుక సహకరించి ఉంటే ఆ రోజు అటువంటి రెచ్చగొట్టి హైకోర్టులో దాంట్లో కేసులు వేసి కొంతవరకు కొన్ని భూములు భూములు ఆపేశారు ఆయన, స్టే ఆర్డర్ తీసుకొచ్చారు ఆయన. అది తీసుకురాకుండా ఉంటే, గొడవ చేయకుండా ఉంటే ఈ పాటిగా airport already up and running, already operation లోకి ఎప్పుడు వచ్చేసేది. ఈ రోజు ఇది ఇంత డిలే అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పినట్టుగానే హైకోర్టుకి వెళ్ళారు, కొన్ని స్టేలు తెప్పించారు, ఆ కొన్ని స్టే కొన్ని ఎకరాలు కూడా స్టే చెప్పి ఆపించగలిగారు. అయితే మా ప్రభుత్వం, అప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం సరే రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నాం, లాస్ట్ వన్ ఇయర్ మేము లేవు. ఆ తర్వాత అన్ని అప్రూవల్స్, అప్పటికైతే అన్ని అప్రూవల్స్ ఇచ్చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది శంకుస్థాపన చేశారు, టెండర్ పిలిచారు, జిఎంఆర్కి ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే జిఎంఆర్కి మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పి పనులు ఆపించేశారండి. ఆయన ఆపేసిన పనులు మళ్ళీ ఎప్పుడు మొదలు పెట్టించారు? మే రెండు వేల ఇరవై మూడులో మొదలు పెట్టించారు. అంటే ఎంత డిలే అయిందో చూడండి, రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డిలే చేయించారు.
Yes
అయినా వీళ్ళ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం వరకు ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతమే పూర్తి చేశారు.
yes yes okay sir.
మా ప్రభుత్వం వచ్చాక పద్దెనిమిది మాసాలు శరవేగంగా మిగతా డెబ్బై ఆరు శాతం పనులు పూర్తి చేసి ముందుకెళ్ళామండి.
Okay sir.
సో ఈ విషయం రాష్ట్ర ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు.
Yes
Jaganmohan Reddy గారి యొక్క ద్వంద్వ ద్వంద్వ విధానాలకి ఇది పరాకాష్ట అండి.
okay.